రాష్ట్ర ఆటో డ్రైవర్ల పిలుపు మేరకు మండల కేంద్రమైన పాపన్నపేటలో నార్సింగ్ గ్రామం చౌరస్తా నుండి శనివారం ఆటో డ్రైవర్లు తమ ఆటోలతో ఉదయం నిరసన ర్యాలీ నిర్వహించారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి ఏడాదైనా సీఎం రేవంత్ రెడ్డి ఆటో కార్మికులకు ఇచ్చిన హామీలు నెరవేర్చలేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. సీఎం రేవంత్ రెడ్డి ఆటో కార్మికులకు ఇచ్చిన హామీలు నెరవేర్చాలని డిమాండ్ చేశారు. ర్యాలీ నర్సింగ్ నుండి పాపన్నపేట చౌరస్తా మీదుగా పెద్ద ఎత్తున ఆటో డ్రైవర్లు ర్యాలీ నిర్వహించారు.
కూర్చుంటాం కూర్చుంటాం ఆగు.
కూర్చున్న నిలబడి సరే.
C M down down, C M down down, C M down down, C M down down.
Auto auto J JAC union పా మన హైదరాబాద్ నుంచి పిలుపునిచ్చిన మేరకు మన పాపన్నపేట గ్రామం, పాపన్నపేట మండలం, జిల్లా స్థాయి మెదక్ నుంచి కూడా మనం మద్దతు తెలపడానికి కారణం ఏంటంటే, విలేజ్ స్థాయిలో ఉన్న ఆటో డ్రైవర్లపై ప్రత్యేకంగా డిపెండ్ అవుతున్న ఫ్యామిలీలు అన్ని రోడ్లు అవుతున్నాయి. ఆత్మహత్యలు కూడా ఎన్నో జరిగినాయి. దీనికి ఉదాహరణగా మొన్న కౌడిపల్లిలో జరిగిన ఆటో డ్రైవరు ఆత్మహత్య కారణం ఆర్థిక ఇబ్బందులే. నేను బస్సులు ఫ్రీ రావడం వల్ల ఏమైందంటే, మొన్న చిన్నపిల్లలు బస్సు ఎక్కుతుంటే కూడా బస్సు కింద పడ్డ సన్నివేశం మనం చూసినాం. రాష్ట్ర వ్యాప్తంగా దుమారం రేపింది. అయితే దానికి కూడా ఆర్థిక సాయంగా దామోదర్ రాజనరసింహ ఆరోగ్య శాఖ వాళ్ళు కూడా తెలిసింది. కానీ ప్రభుత్వ వ్యతిరేక కార్యక్రమాలు ఏంటంటే, ఔటర్ రింగ్ రోడ్డుకి అవతల వైపే డీజిల్ వెహికల్స్ అంటే ఆటో యూనియన్ పైన ఆధారపడ్డ మా బతుకులు ఏం కావాలి? ఈ రేవంత్ రెడ్డి వేసుకున్న కొన్ని నిర్ణయాల వల్ల చిన్న చిన్న ఫ్యామిలీలన్నీ రోడ్డు పైన పడుతున్నాయి. దీన్ని మేము వ్యతిరేకిస్తున్నాం. మాకు కూడా సంవత్సరానికి పన్నెండు వేలు ఇస్తున్న ముఖ్యమంత్రి హామీనే నెరవేర్చకపోవడం వల్ల ఈ అసెంబ్లీ ముట్టడి కార్యక్రమాలు కూడా చేపడతారని కూడా జేఏసీ నుంచి పిలుపు మాకు అందింది. దాన్ని కూడా మన ఆటో యూనియన్ మద్దతు, ఆ రైతులు, గవర్నమెంట్ ఉద్యోగులు కూడా మద్దతు లభిస్తుంది. వాళ్ళు కూడా కొంచెం ఇబ్బందికరంగానే ఫీల్ అవుతున్నారు. చిన్నపిల్లల నుంచి అందరికీ మద్దతు వస్తుంది కాబట్టి ఈ గవర్నమెంట్కి వ్యతిరేకంగా మేము ఈరోజు.
తెలంగాణ జేఏసీ ఆటో కార్మికుల తరఫున బంద్ పిలుపునియడం జరిగింది. అందులో భాగంగా మెదక్ జిల్లా పాపన్నపేట మండలం నార్సింగి చౌరస్తా వద్ద యూనియన్ యూనియన్ అనే ఆటో డ్రైవర్ సోదరులందరూ కానీ ఇక్కడ ఆటోలు స్వచ్ఛందంగా ఎవరికి ఎవరిని ఇబ్బంది పెట్టకుండా స్వచ్ఛందంగా వారికి వారి ఆటోలందరినీ పక్కకు పెట్టుకొని నిరసన కార్యక్రమాన్ని తెలియడం జరుగుతుంది. మరి రే రేవంత్ రెడ్డి తీసుకున్నటువంటి నిర్ణయాలు, అనుచిత వ్యాఖ్యలు, ఆయన మూర్ఖత్వమైనటువంటి వ్యాఖ్యలు, అది ఏదైతే ఉందో రింగ్ రోడ్డు కూడా దాటనీయను అని డీజిల్ బండి అని అంటే డీజిల్ బండి ఆటో ఒకటే డీజిల్ బండి లేదు మరి హైదరాబాద్లో. మరి రేవంత్ రెడ్డి ఎక్కుతున్న తిరుగుతున్నటువంటి బండి కూడా డీజిల్ బండే కాబట్టి ఫస్ట్ అందరికన్నా ముందు ఆయన డీజిల్ బండి మార్చుకొని ఆయన పెట్రోల్ బండికి అసలు ఎలక్ట్రికల్ బండిలో తిరుగుతా తిరిగిన తర్వాత ఫస్ట్ ఆయన మార్చుకున్న తర్వాత మరి ఇక్కడ ఉన్న అంద అందరూ కూడా ప్రతి ఒక్క కార్మికుడు కూడా అందరూ పొట్టకూటి కోసం పనిచేసుకున్నటువంటి కార్మికులు. మరి అందరూ కూడా పొద్దు రోజు ఆటో నడుస్తేనే రాత్రికి అన్నం తినడం జరుగుతుంది. మరి చాలా ఆర్థికంగా ఇప్పటికే బస్సులు ఫ్రీ అయిన వల్ల ఆటోలు నడవడం లేదు. మరి ఇందులో మరి ఇక ఆటో రింగ్ రోడ్ కూడా దాటని అంటున్నాం కాబట్టి ఇది చాలా ఇబ్బంది ఉంది. ఇంతవరకు చాలా మంది కూడా ఆత్మహత్యలు చేసుకోవడం జరిగింది. కాబట్టి ఇలాంటి మూర్ఖపు నిర్ణయాలు తీసుకోకుండా మరి మా ఆటో కార్మికులందరికీ కూడా నెల నెలగా పైసలు ఏడాదికి పన్నెండు వేలు ఇస్తా అని చెప్పిండు. ఆ ఏడాది పన్నెండుకి ఎవరికి సరిపోతే ఒక టైర్ కూడా రాదు. కాబట్టి అందరు కూడా నెల నెలకు సరిపడా నెల నెలకు పన్నెండు వేల ఇన్కమ్ ఇవ్వాల్సిందిగా మా ఆటో జేఏసీ తరఫున మేమందరం కూడా రేవంత్ సీఎం రేవంత్ రెడ్డి గారికి రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఆటో కార్మికులందరినీ కూడా కాపాడాల్సిన బాధ్యత మరి ముఖ్యమంత్రి పైన ఉంటుంది. కాబట్టి ఎలాగైతే ఇంతమంది నష్టపోతారు కాబట్టి అందరికీ న్యాయం చేకూర్చాల్సిన బాధ్యత ముఖ్యమంత్రికి ఉంటుంది. కాబట్టి ఈరోజు ఈ జేఏసీ పిలుపు మేరకు స్వచ్ఛందంగా రాష్ట్ర వ్యాప్తంగా బంద్ను ఆటోలు స్వచ్ఛందంగా బంద్ పెట్టుకోవడం జరిగింది. అందులో భాగంగా మా నార్సింగ్ విలేజ్లో కూడా మేము కూడా స్వచ్ఛందంగా బంద్ పెట్టుకోవడం జరిగింది. జై ఆటో ఆటో కార్మికుల నాయకులు.